హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Sindhusha Vlogs, మీ నెల్లూరు అమ్మాయి. అండ్ ఇంకా ఈరోజు అయితే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. అది కూడా ఏం టెంపుల్ అంటే ద్వారపూడి టెంపుల్, అయ్యప్ప స్వామి టెంపుల్. ఇంకా అక్కడికైతే బయలుదేరుతున్నాము. ఇంకా మార్నింగే రెడీ అయిపోయాము. సో ఇంకా అదే రెడీ అవుతూ ఇక్కడ నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. మా హస్బెండ్ ఇంకా షూస్ అవి వేసుకుంటున్నారు. ఇంకా మా పిల్లలు అయితే అక్కడ లిఫ్ట్ దగ్గర నిలబడిపోయారు, ఇంకా త్వరగా రమ్మని చెప్పి. అండ్ ఇంకా నేను ఈ మధ్య టెంపుల్ వీడియోస్ అయితే కొంచెం చాలా లాంగ్ అయింది కదా పెట్టి, మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ చేశాను మళ్ళీను. అండ్ ఇంకా ఈ టెంపుల్కి ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాను. ఈ ద్వారపూడి టెంపుల్ అనేది అయ్యప్ప స్వామి టెంపుల్ అండి. ఇది చాలా ఫేమస్. ఎలా అంటే మనకి కేరళలో శబరిమల ఎలాగో ఇక్కడ కూడా ఈ టెంపుల్ అలా ఫేమస్ అనమాట. అండ్ ఇక్కడ కూడా వచ్చి ఇంకా వాళ్ళు మాల వేసుకొని ఇంకా శబరిమలకి ఎలా వెళ్తారో ఇక్కడికి కూడా వచ్చి మాల అనేది ఇక్కడ ఇరుముడి అనేది ఇక్కడ చెల్లిస్తారు దేవుడికి. అలాగా ఇక్కడ చిన్న శబరిమల అన్నట్టుగా ఇటు సైడు ఈ ఫేమస్ టెంపుల్గా ఉంటుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ ఈసారి అయితే కుదిరింది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇంకా వెళ్ళడానికైతేను. ఇంకా ప్లాన్గా ముందుగా ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ కుదరలేదు. ఇంకా అప్పటికప్పుడే ఇంకా అనుకొని సడన్గా వెళ్తున్నాము.
అవును.
అండ్ ఇంకా వర్షం కూడా పడుతుంది లైట్గాను, క్లైమేట్ కూడా చేంజ్ అయ్యి ఉంది. సో అయినా కూడా ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ ఇంకా దారంతా చాలా ఇంకా వర్షం పడుతుంది కదా, సో అందువల్ల క్లైమేట్ చాలా కూల్గా ఉంది, లైట్గా చినుకులు పడుతూ ఉన్నాయి. అలా వర్షం పడుతున్నప్పుడు కార్లో మ్యూజిక్ వేసుకొని అలా వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది లాంగ్ జర్నీ అయితేను. అలా క్లైమేట్ సెట్ అయినప్పుడే బాగుంటుంది ఆ జర్నీ ఎంజాయ్ చేయడానికి. ఇంకా బయట హీట్గా అలా ఉన్నప్పుడు కొంచెం ఎంత ఏసీ వేసుకున్నా కార్లో అంతగా అనిపించదు. సో ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా సీట్లో కూర్చోకుండా నా మీదే కూర్చొని ఇంకా వస్తూ ఉంటాడు. అండ్ ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా అయ్యప్ప స్వామి భక్తుడు, ఇంకా ఆయన అంటే చాలా ఇష్టము. అండ్ ఇంకా అయ్యప్ప మాల కూడా ఇంకా మా ఇంట్లో మా పిల్లలు కొంచెం పెద్ద అయినాక ఇంకా మా అమ్మ, మా ఇద్దరు పిల్లలు, ఇంకా మా హస్బెండ్ వీళ్ళైతే వేయాలనుకుంటున్నారు. మరి ఇంకా ఎలా జరుగుతుందో చూడాలి. ఇంకొంచెం చిన్నోడు కానీ పెద్దోడైతే ఇంకా వీళ్ళు ముగ్గురు వేసుకొని నలుగురు వేసుకొని ఇంకా అక్కడికైతే అయ్యప్ప స్వామి దగ్గరికి శబరిమల దగ్గరికి వెళ్ళాలని మా అమ్మ అనుకుంటుంది, బట్ చూడాలి. ఇంకా ఇక్కడైతే మేము ఇంకా ద్వారపూడికి ఎంటర్ అయిపోయామండి. ఇంకా మేము ఇంకొంచెం డిస్టెన్స్లో అని చెప్పి అక్కడ మనకి చూపిస్తూ ఉంది, ఇంకా వెళ్తూ ఉన్నాము.
అండ్ ఇంకా రాగానే ఇంకా ఇక్కడైతే మాకు స్టార్ట్ యాక్చువల్గా కార్ తీసుకొచ్చి ఇక్కడ పార్క్ చేశాడు. సో ఇది టెంపుల్ అనుకొని మేము ఇక్కడ లోపల షూట్ చేస్తూ వెళ్తున్నాను. బట్ ఇది అయ్యప్ప స్వామి టెంపుల్ కాదు, ఇక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్న టెంపుల్. ఇది కర్ణాటక స్టేట్లో ఉన్న ఆదియోగి శివుడి టెంపుల్ ఉంటుంది కదా, అలా స్టాచ్యూ అయితే ఇక్కడ కడుతున్నారు. ఇది ఎంట్రన్స్ అండ్ లోపలైతే అది కన్స్ట్రక్షన్లో ఉంది. అండ్ అదంట ఇది. సో ఈ నటరాజ్ స్వామి కూడా ఇక్కడ ఉన్నాడు. సో ఊరికనే అలా చూద్దామని వెళ్తున్నాను. ఇంకా టెంపుల్ లోపల నుంచి ఇటు సైడ్ కూడా రావచ్చు. ఇది కొత్తగా కడుతున్నారు. మొత్తం కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మనకి దీన్ని మనకు అర్థమవుతుంది ఎలాగా అని అనేది. కానీ చాలా బాగుంది కదా టెంపుల్ అయితేను. అండ్ స్టార్టింగ్ స్టాచ్యూస్ కానీ నటరాజ్ కానీ వెనక వెనక కట్టే శివుడు ఆదియోగి అని చెప్పి అక్కడ మనకి చిన్న బ్యానర్ లాగా వేశారు కదా, అలా ఉంటుందంట మనకి స్టాచ్యూ అనేది. సో ఇంకా అక్కడి నుంచి నేను ఇంకా అది కాకుండా ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్దామని చెప్పి కొంచెం బ్యాక్ వెళ్తున్నాను. కొంచెం వెనక్కి వెళ్తే అక్కడ ఉంది టెంపుల్ అసలు. అండ్ పక్క పక్కనే ఉన్నాయి టెంపుల్ అయితే. ఇంకా ఇటు సైడ్ బ్యాక్ సైడ్ వస్తే ఇక్కడ షాప్స్ ఉన్నాయి కదా, ఇంక ఈ షాప్స్ ఇవన్నీ టెంపుల్ సంబంధించినవి. అండ్ ఇంకా అట్లా వెళ్తూ ఉంటే ఇంకా మా వారైతే ఎదురుగా కోనేరు ఉంది. సో అక్కడ అయితే మనం పాదాలు అనేవి కాళ్ళు కడుక్కొని వెళ్ళాలని చెప్పాడు. సో ఇంకా కొలనులో ఇంకా వాటర్తో ఇంకా అండ్ ఇంకా ఈ కోనేరు అనేది ఎగ్జాక్ట్ టెంపుల్కి ఆపోజిట్లో ఉంది, చాలా పెద్దదిగా ఉంది. అండ్ ఇంకా ఇక్కడైతే వాష్ చేసేసుకొని ఇంకా లోపలికైతే వెళ్దాం అని చెప్పి ఇంకా అందరం అయితే దిగాము. అండ్ ఇంకా కాళ్ళు క్లీన్ చేసుకున్నాక ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా వెళ్తున్నాము. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అండి, టెంపుల్ ఎంట్రన్స్ స్టార్టింగ్. ఇంకా మొత్తం షాప్స్ ఉన్నాయి దేవుడికి సంబంధించినవి అని చెప్పి ఇంకా షాప్స్ అన్నీ దాటుకొని ఇంకా లోపలికి వెళ్తే ఇది గుడి ఎంట్రన్స్. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇంకా ఈ టెంపుల్ ఎలా ఉంటుంది, లోపల ఎలా స్ట్రక్చర్ ఉంటుంది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. అండ్ ఇంకా మనకి స్టార్టింగే మనకి ఇక్కడ విష్ణుమూర్తి శివుడు కలిసిన విగ్రహం అయితే ఇక్కడ ఉంది, స్టాచ్యూ పెద్దదిగాను. అండ్ ఇంకా ఇక్కడ ఇరుముడి కట్టిన స్వామి వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. అలాగా మనకి అక్కడ స్టాచ్యూస్ పెట్టారు. అండ్ ఇంకా స్టార్టింగ్ అయితే ఇంకా వినాయకుడు ఉన్నాడు. అండ్ ఇంకా లోపలైతే ఇది టెంపుల్ చాలా బాగుంది, చాలా పెద్దదిగా ఉంది టెంపుల్. ఇంకా లోపల కూడా చాలా మనకి స్టాచ్యూస్ అయితే ఉంటాయి. ఇలా ఎంట్రన్స్లో ఇటు సైడ్ వస్తే మనకి వినాయకుడు ఉన్నాడు. అండ్ ఇంకా ఇక్కడ చూసారా, ఇది చాలా లోపల దేవుడి దగ్గరికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఇలా పులి నోట్లో నుంచి లోపలికి వెళ్తున్నట్టుగా కట్టారు. అసలు అది చాలా బాగుంది, వెరైటీగా అనిపిస్తుంది. ఇంకా లోపల నుంచి వెళ్ళాలి. అండ్ ఇంకా ఇక్కడ స్వామి మాల వేసుకున్న స్వామి లాగా సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు ఇక్కడ. అండ్ చాలా బాగుంది కదా, నిజంగా అలాగే అక్కడ ఎవరో పడుకో ఉన్నట్టుగా అనిపిస్తున్నట్టుంది. అండ్ ఇంకా ఇక్కడైతే ఇంకా శివుడు ఉన్నాడు. ఈ శివుడిని ఇంకా వాటర్లో పెట్టి అలా శివలింగం ఉంది. అండ్ ఇంకా ఇటు సైడు గోల్డెన్ కలర్లో శివలింగం పెట్టున్నారు. అండ్ లోపలైతే స్టాచ్యూస్, పెద్ద పెద్ద స్టాచ్యూస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ గుడి అంతా చాలా స్టాచ్యూస్తో చాలా చాలా దేవుళ్ళు కూడా లోపలైతే ఉన్నారు. అండ్ ఇంకా ఇటు సైడ్ చూస్తే మొత్తం టెంపుల్ అయితే చాలా అంటే కొత్తగా అనిపిస్తుంది. ఇలా ఎంట్రన్స్లో ఇటు సైడ్ చెప్పాను కదా, అటు సైడ్ వినాయకుడు ఉన్నాడు పెద్ద స్టాచ్యూ. అండ్ ఇటు సైడ్ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. అండ్ ఇంకా చూసారా, ఇది లోపల ఎంట్రన్స్లో ఇలా వెళ్ళాలి. ఇది చాలా అయితే నాకు కొత్తగా అనిపించింది.
లోపలికి వెళ్ళి నువ్వు చూస్తా.
అండ్ ఇంకా ఎంట్రన్స్ అయితే పులి నోట్లో నుంచి లోపలికి వస్తున్నట్టుగా పెట్టారు, చాలా బాగుంది. అండ్ ఇంకా అక్కడి నుంచి అయితే మనకి కనకదుర్గాదేవి ఆలయం అని చెప్పి రాసుంది. అండ్ ఇంకా లోపలికి రాగానే ఇంకా టెంపుల్ అయితే ఇలా ఉంది. మొత్తం ఇక్కడ స్టాచ్యూస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ అమ్మవారు ఉన్నారు. అండ్ ఇంకా కనకదుర్గ అమ్మవారు అయితే ఈమెనండి. ఇంకా ఈమెను దర్శనం చేసుకొని అండ్ ఇంకా అలా టెంపుల్ని ఇలా వీడియో తీస్తూ వెళ్తూ ఉన్నాను. అండ్ ఇంకా కనకదుర్గ అమ్మవారు అయితే ఇంకా మీరు కూడా దర్శనం చేసుకోండి. ఆమె మీకు కూడా ఆమె ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా అక్కడైతే దీపాలు వెలిగించమన్నారు. అండ్ ఇంకా దీపాలు అయితే ఇంకా మేము అందరం వెలిగించాము. అండ్ ఇంకా చుట్టూ అయితే ఇలా స్టాచ్యూస్ పెట్టు ఉన్నారు. ఇంకా మునీశ్వర్లు ఇలాగా వివేకానంద స్వామి, వివేకానంద, అండ్ ఇంకా ఇక్కడ మునీశ్వరుడు, ఇక్కడ ఇవన్నీ ఇక్కడైతే ఉన్నాయి. భక్త కన్నప్ప అట్లాంటివన్నీ స్టాచ్యూస్ అన్నీ ఇక్కడ పెట్టున్నారు. అండ్ ఇంకా అమ్మవారి గుడి నుంచి ఇంకా బయటికి రాగానే ఇంకా అటు సైడ్ అయితే ఇంకా నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాలు ఇంకా చుట్టూ తిరిగిన తర్వాత ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే మనకి పైన ఉందండి. ఇంకా మెట్లెక్కి మనం పైకైతే వెళ్ళాలి స్వామివారిని దర్శించుకోవడానికి. సో ఇంకా వెళ్ళడానికి వెళ్తూ ఉన్నాం పైకైతేను. అండ్ ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్ అయితే ఏ గుళ్ళోనైనా ఇంకా మెట్లు పైన ఫస్ట్ ఫ్లోర్లో అలా ఉంటాయి, మెట్ల మార్గం పెడతారు. అంటే ఆయన 18 మెట్లు ఎక్కి పైన ఉంటారు కదా, అలాగే పెడతారు ఇక్కడ కూడాను. ఇంకా ఆయన ఫస్ట్ ఫ్లోర్లో ఇలా ఎంట్రన్స్లో అయితే ఇంకా ఆయన గుడి అయితే ఉంది. సో ఇంకా లోపలికైతే వెళ్తూ ఉన్నాను. అండ్ ఇంకా చుట్టూ చూసారా, ఈ టెంపుల్ అయితే చూడ్డానికి బయట నుంచి చిన్నదనిపించింది కానీ లోపలైతే చాలా పెద్దదిగా ఉంది టెంపుల్ అయితేను. కింద అమ్మవారు అలా ఉన్నారు. అండ్ పైన అయితే ఇంకా స్వామివారి టెంపుల్ ఇక్కడే ఉంది. అండ్ ఇంకా లోపలికి వచ్చేసాను.
కృష్ణుడు వాళ్ళ మీరాబాయి పేరు, ఈయన పేరు రమణ మహర్షి, ఈయన పేరు భక్త తుకారాం. ఈయన గుడ్డ లేకుండా కూర్చున్నాడు.
ఆయన దేవుడు గుడ్డలు లేకుండా
యోగి వేమన.
ఆయన ఒక దేవుడు. ఈయన పేరు రామకృష్ణారెడ్డి అంట.
అండ్ ఇక్కడ కాలభైరవుడు స్వామి ఉన్నాడు కదా, ఇక్కడైతే ఆశీస్సులు తీసుకుంటున్నాము. కాలభైరవుడు స్వామి ఆజ్ఞ లేనిదే కాశీకి వెళ్ళలేమంట. సో ఆయన కానీ ఆజ్ఞ కానీ ఇస్తే మనమైతే వెళ్ళగలము. అలాగా కాశీకి మమ్మల్ని కూడా రప్పించుకోమని చెప్పి ఆయన అయితే కోరుకున్నాను. అండ్ ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నాము కాశీకి అయితే, మరి ఇంకా ఆ దేవుడు ఎప్పుడు రప్పించుకుంటాడో చూడాలి. అండ్ ఇంకా మా పిల్లలు కూడా కొంచెం పెద్ద అయితే వాళ్ళకు కూడా అంటే ట్రైన్ జర్నీ అయితే 1 వీక్ అలా పడుతుంది కదా వెళ్ళి రావడానికి. సో ఇంకా వాళ్ళు కూర్చోడానికి వాటికి ఇబ్బంది లేకుండా ఉంటుందని వాళ్ళు కొంచెం పెద్ద అయినాక వెళ్దామని అనుకుంటున్నాము. అందుకని ఇంకా ఆయన కూడా ఒకసారి మొక్కుకున్నాం మమ్మల్ని రప్పించుకోమని చెప్పి. మామూలుగా ఇక్కడైతే ఫుల్ రష్గా ఉంటారు ఇంకా ఇరుముడి వేసుకునే సీజన్లో స్వామి వాళ్ళతో. సో ఇప్పుడు మామూలుగా ఉంది, అప్పుడైతే అసలు ఖాళీ కూడా ఉండదు. ఇక్కడైతే ఇరుముడి కట్టించుకునేది ఇక్కడేను, మళ్ళీ ఇక్కడే ఆయనకి చెల్లించేది కూడా ఇక్కడేను. అట్లా ఇక్కడ చాలా ఫుల్గా ఇక్కడ భజనలు అవన్నీ చేయడం కానీ అవన్నీ అలా ఫుల్గా ఉండేది. అసలు దర్శనం కూడా చాలా మనకి చాలా టైం కూడా పట్టేది. ఇంకా ఇప్పుడు నార్మల్ డేస్ కాబట్టి ఖాళీగా ఉంది. అండ్ ఇంకా ఇదేనండి ఇంకా అయ్యప్ప స్వామి టెంపుల్. ఇంకా లోపలికి కానీ వెళ్తే ఆయన దర్శనం అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళు ప్రసాదం పెట్టారు, ఇంకా పులిహార తీసుకున్నాను. అండ్ ఇంకా దేవుడి ప్రసాదం కూడా చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగా చేశారు. అండ్ ఇంకా మొత్తం గుడి అయితే ఒకసారి మీకు వీడియో తీసి చూపిద్దాం అని చెప్పి మొత్తం ఇలా మొత్తం కవర్ చేస్తూ వెళ్తూ ఉన్నాను. అండ్ ఇంకా అయ్యప్ప స్వామి గుడిలో నుంచి ఇక్కడ అటు సైడ్ మనం ఫస్ట్ వెళ్ళిన టెంపుల్ అయితే కనపడుతూ ఉంది. బ్యాక్ సైడ్కి వస్తే అక్కడ శివుడి స్టాచ్యూ కడుతున్నారు కదా, ఆదియోగి శివుడు అయితే ఆ స్టాచ్యూ. అండ్ ఇక్కడ పెద్ద నంది అయితే ఉంది, ఇంకా అదే వీడియో తీస్తూ ఉన్నాను.
కింద నీళ్ళు ఉండేది.
అండ్ ఇంకా అక్కడి నుంచి మళ్ళీ స్టెప్స్ ఉన్నాయి. సో ఇలా పైకి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే ఇక్కడ పెద్ద ఇంకా పంచముఖ ఆంజనేయ స్వామి అయితే ఇక్కడ ఉన్నాడు. సో చాలా పెద్ద విగ్రహము, ఇంకా అలా వీడియో తీస్తూ ఉన్నాను.
వీడు రౌడీ నా కొడుకు, వీడు రౌడీ గాడు.
ఎవడా?
వీడే బండ రౌడీ, రంగు రౌడీ.
అమ్మా, దేవుడు. అమ్మా.
అండ్ ఇంకా చుట్టూ ఇలా అయితే మనకి నడిచే విధంగా గుడి చుట్టూ అయితే ఇలా పైన సెకండ్ ఫ్లోర్లో ఇలా మొత్తం మనకి ఆర్చెస్ లా వేసున్నారు. చుట్టూ టెంపుల్ చుట్టూ ఇలాగే ఉంటుంది. ఇలా మనకి వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడి నుంచి చూస్తే మనకి గుడి లోపల ఉన్న స్టాచ్యూస్ అన్ని దేవుళ్ళు అందరూ కనపడుతూ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది మనకి.
అలా అలా వస్తే ఇలా ఉంది. ఇలా వెళ్తే మళ్ళీ అలా చివరికి వెళ్ళి ఇలాగ దిగాలండి.
తిరుపతిలోకి వెళ్ళిపోతున్నాను. ఇదేంటి? నేను
అండ్ ఇంకా టెంపుల్ నుంచి బయటకు రాగానే సో ఇంకా పెద్ద నంది అయితే కనపడ్డాడు. ఇందాక మనం పైనుంచి చూసాం కదా. అండ్ ఇంకా అలాగా అండ్ ఇంకా ఇటు సైడ్ వెళ్తూ ఉంటే ఇక్కడ ఎలిఫెంట్ లోపల నుంచి నోట్లో నుంచి లోపలికి వెళ్తున్నట్టు ఎంట్రన్స్ పెట్టారు, చాలా బాగుంది. అండ్ ఇంకా అక్కడ కూడా టెంపుల్స్ ఉన్నాయంట, సో వెళ్దామని చెప్పి వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకా ఇక్కడైతే ఉద్యానవనము, ఇక్కడ మొత్తం అయితే అక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి స్టాచ్యూ వేసి ఇటు సైడ్ అంతా ఉద్యానవనంలా కట్టున్నారు. అండ్ ఇంకా ఇక్కడి నుంచి అయితే మనకి టెంపుల్స్, కుబేరుడు ఉన్నాడు, అండ్ ఇంకా అమ్మవారి టెంపుల్ ఉంది. ఇంకా చాలా మనకి టెంపుల్స్ అయితే కనపడతాయి. కానీ అక్కడ మనము మహాకాళి టెంపుల్ ఉంది, మహాకాళి మాత ఉన్నారు. కానీ మనం అక్కడ వీడియో తీయడానికి పర్మిషన్ లేదు. సో ఇంకా దగ్గర దగ్గర టెంపుల్స్ ఉన్నాయి, లోపల దర్శనం చేసుకొని ఇంకా బయటకు వస్తూ ఉన్నాను. బట్ ఇంకా వీడియో తీయడానికి అక్కడ ఒప్పుకోలేదు. సో నేనైతే ఇంకా వీడియో తీయలేదు లోపలైతే. అక్కడ ఒక అమ్మవారు అయితే అలా పడుకొని ఉన్నారు. చూడ్డానికైతే చాలా పెద్ద అమ్మవారు. చూసిన కానీ కొంచెం నాకైతే గూస్ బంప్స్ లాగా అనిపించింది. అంత పెద్ద అమ్మవారు అయితే పడుకొని ఉన్నారు. అటు సైడ్ కాళీమాత పెద్ద విగ్రహం ఉంది. అండ్ ఇంకా కుబేరుడు విగ్రహం అయితే నేను ఎక్కడ చూడలేదు. కుబేరుడు విగ్రహం ఉంది, మనం దర్శించుకోవచ్చు. అండ్ ఇంకా అక్కడ కుబేరుడు విగ్రహం కూడా ఇక్కడ మనకి మన ఇండియాలో సెకండ్ రాష్ట్రం అంటుండేది. ఫస్ట్ కర్ణాటకలో ఉందంట. అండ్ ఇంకా సెకండ్ అయితే ఇక్కడ ఉందని చెప్పున్నారు. ఇంకా చూడ్డానికైతే అక్కడ అంతా బాగుంది టెంపుల్. మీరైతే డైరెక్ట్గా వెళ్తే చూస్తే మాత్రం బాగా మీకు అర్థమవుతుంది. నాకు తీయడానికి పర్మిషన్ లేదు కాబట్టి నేను తీయలేకపోయాను. అక్కడ ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి దర్శించుకోవడానికి. అండ్ ఇంకా మన చేత కూడా పూజ చేయిస్తారు, దీపాలు అవి పెట్టచ్చు మనం కూడాను. దానికి కూడా ఇంకా ఛార్జ్ కలెక్ట్ చేస్తారు, ఒక 20 రూపీస్ అలా మన చేత దీపాలు పెట్టి పూజ చేయిస్తారు. బాగుంది అక్కడంతా. అండ్ మీరు వెళ్తే మాత్రం మీరు చూస్తారు ఆ టెంపుల్స్ అన్నీను. అవి కూడా చూడ్డ తగ్గ టెంపుల్స్ ఏను. లోపల అమ్మవార్లు అందరూ చాలా బాగున్నారు. అండ్ ఇంకా గాయత్రీదేవి అవతారం 9 తలలతో కూడా విగ్రహం ఉంది అక్కడ, చాలా బాగుంది. అక్కడ టెంపుల్ కూడా ఉంది, అక్కడ కూడా విగ్రహం ఉంది. అది కూడా తీయడానికి కూడా వీలు అవ్వలేదు. అండ్ ఇంకా బయటికి రాగానే ఇంకా మొత్తం ఇందాక చూసాం కదా, ఇదంతా అవే మొత్తం సెట్ అంతా ఇదేను. ఇందాక ఎలిఫెంట్ ఉంది కదా, అక్కడ పిల్లలైతే ఆడుకోవడానికి పెట్టారు. అండ్ ఇంకా బయటకైతే వచ్చేసాము.
మెట్టలు కూడా పెట్టారా అమ్మ? నాకు బాగుందో నాకు మాత్రం.
ఓకేనండి, చూసారు కదా, నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.